Hi viewers, welcome to Honey Ideas. నేను మీ లావణ్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మధ్యలో వాళ్ళ అల్లరి, వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ నేను జంతికల ప్రోగ్రాంలో మునిగిపోయాను. అందుకే నా చేయి చూడండి పిండితో ఉంది. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, 1:1 రేషియోనా, దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను మీకు చూపిస్తాను, చూద్దాం పదండి. ఓకే, జంతికలు చేయడం చాలా సింపుల్ అండి, ఏం పెద్ద కష్టమేం కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తూ ఉంటారు, చాలా రకాలు ఉన్నాయి వాటిలో. అయితే నేను చాలా సింపుల్ మెథడ్ ఫాలో అవుతాను. నేను ప్రిపేర్ చేసే జంతికల్లో బియ్యం పిండి, శనగపిండి, తర్వాత పప్పుల పిండి కలుపుకుంటాను. ఇంకా మనకు కారం తగ్గట్టుగా, మసాలా టేస్ట్ తగ్గట్టుగా తర్వాత ఏం వేస్తాను అనేది మీకు చూపిస్తాను. Stay tuned. చూడండి, మా పాప సైకిల్ వేసుకొని వంటింట్లోకి వచ్చేసింది స్నాక్స్ కోసం. డైరెక్ట్గా చెప్తే ఎక్కడైనా సైక్లింగ్ చేయొచ్చు అని అంటుంది. అల్లరి పిల్ల ఇది. హాయ్,
హాయ్.
ఏం చేస్తున్నావు నువ్వు వంటింట్లో? వంటింట్లోకి రాకూడదు కదా.
నేను ఇది పప్పులు పెడుతున్నాను.
పప్పులు పెడుతున్నావా? సైకిల్లో వస్తారా వంటింట్లోకి?
అవును.
ఎందుకు నడుచుకుంటూ రావచ్చు కదా.
నాకు పని ఉంది.
పని ఉందా? ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను. 1.5 మెజర్మెంట్, 1.5 బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి, హాఫ్ కప్పు ఈ పప్పులు మిక్సీకేసి తీసుకుంటున్నాను. సో 1.5 బియ్యం పిండికి 1 క్వాంటిటీ వచ్చేసి శనగపిండి, హాఫ్ కప్ వచ్చేసి పప్పుల పిండి తీసుకుంటున్నాను. రెగ్యులర్గా రొటీన్గా ఫాలో అయ్యే మెథడ్. ఓకే, నేను ఇక్కడ వంట చేస్తూ ఉన్నాను. మా అమ్మ మా ఆయన పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. చూడండి, చూపిస్తాను, లేకపోతే నేను వంట చేసుకోలేను, చాలా కష్టం.
బబ్లీ బాగా నువ్వు తొక్కింది అట్లా తొక్కు చూద్దాం, అమ్మ చూపిస్తుంది వీడియోలో. హ్యాండ్స్ రిమూవ్ చేయి ఇట్లా. తొక్కు. చూస్తున్నారా మా పాప ఎంత బాగా సర్కస్ చేస్తుందో? Circus, Babli circus.
Honey,
Bombay circus,
hi Haniya.
Bombay
Bombay circus, Bombay circus cycle తొక్కుతారు.
Bombay circus సైక్లింగా? బాబా బాబా బాబా.
బబ్లీ అంటే బాంబే.
శనగపిండి, బియ్యం పిండి, పప్పుల పిండి మూడు మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు నాకు కావాల్సిన మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకుంటాను. చూడండి, సో మిక్స్ చేసుకున్న పిండి రెడీగా పెట్టుకున్నాను. అందులోకి మనం ఏం యాడ్ చేస్తామనేది నేను ఇప్పుడు 1 by 1 చెప్తాను, వినండి.
పసుపు వేసుకున్నాము. పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది, బట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే నేను పసుపు యాడ్ చేసుకుంటాను. కారం మనం ఎంత ఎక్కువ యాడ్ చేసినా కూడా డీప్ ఫ్రైలో కారం అంతా దాని ఒరిజినల్ గుణము కోల్పోతుంది. కారం ఏం పెద్ద తగలదనమాట మనకి. సో నేను కారం కొంచెం బాగా వేసుకుంటాను.
ఇంకా బిల్తానోడు దెబ్బలంగా బిల్తా.
ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు తింటారు. సో ఉప్పు అనేది మీ చాయిస్. ఇంకా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా తర్వాత చూసుకుందాము. అది ఎవరైనా చేయాల్సిందే, ఒకవేళ ఎక్కువైనా కూడా కష్టం అవుతుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో మనము హెల్త్ గురించి చాలా బాగా ఆలోచించాలి కాబట్టి వాము తీసుకొని కొంచెం ఇలా నలిపి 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 వేసేసుకున్నాను. గ్యాస్ ఫామ్ అవ్వకుండా వాము వేస్తామన్నమాట. పాస్ చేసి పిండి మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఉప్పు కారం సరిపోయింది. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి మెయిన్ కిటుకు ఏంటి అంటే జంతికలు చేసే దాంట్లో హాట్ ఆయిల్ దాంట్లో వేయాలి. హాట్ ఆయిల్ వేయడం వల్ల మనకు మురుకులు అనేవి చాలా గుల్లగుల్లగా వస్తాయి. గుల్లగుల్లగా అంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. నేను ఈ మురుకులు చేసే వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే నా ఫ్రెండ్ షాహీన్ తన ఛానల్ని చూడండి ఒకసారి, కలాషాస్ కిచెన్ అని. కలాషాస్ కిచెన్ తను వంటలు చాలా బాగా చేస్తుంది. అన్ని వంటలు చాలా వరకు మ్యాక్సిమం పోస్ట్ చేస్తుంది. తను చెప్పింది, మేడం మీరు జంతికలు చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా, ఆ వీడియో ఎందుకు పోస్ట్ చేయకూడదు అని. నా ఛానల్ కాన్సెప్ట్ వేరే కదా అని చెప్పాను. ఐడియాస్ అంటే అన్ని వీడియోస్ వస్తాయి పెట్టొచ్చు అని చెప్తే నేను పోస్ట్ చేస్తున్నాను మీకోసం. చూద్దాం ఈ వీడియో ఎంతవరకు మీరు క్లిక్ చేస్తారో, చూసే వాళ్ళపైనే ఆధారపడి ఉంది కదా. నా వీడియోను క్లిక్ చేస్తారు కదా. చూడండి, ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది.
6 ಇರಬೇಕು.
ఆయిల్ వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, అందుకే గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను. కాసేపు చల్లబడ్డాక చేత్తో మిక్సప్ చేసుకోవచ్చు. జంతికల పిండి కలిపి పెట్టేసుకున్నాను, చూపిస్తాను. ఇలా కలిపి పెట్టేసుకొని క్లోజ్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక 15 మినిట్స్ వరకు నానితే పిండి బాగుంటుంది, అందుకే నేను ఇలా క్లోజ్ చేసుకొని ఉంచుకుంటాను. ఇలా ప్రెస్ చేస్తే కొంచెం మనకు గట్టిగా అనిపించాలన్నమాట. ఎక్కువ లూజ్ అనిపించింది అనుకోండి, బజ్జీల పిండి మాదిరిగా మనము మురుకులు వేస్తేనే నూనెలోకి బజ్జీలు మాదిరిగా అయిపోతాయి, ఎక్కువ నూనె పీలుస్తుంది. ఎప్పటికైనా సరే జంతికలు చేయడానికి పిండి కొంచెం టైట్గా కలుపుకోండి. ఇప్పుడు నేను జంతికలు యూజ్ చేసే గన్ చూపిస్తాను. అది చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అనమాట. మన పాతకాలంలో జంతికలు కూడా మంచివే, నేను కాదనను. కాకపోతే వాటిని ఎక్కువగా ప్రెస్ చేయాల్సి వచ్చేది. కొంచెం లేటెస్ట్ మోడల్ కంటే ఒక 10 ఇయర్స్ అయింది అనుకుంటా ఈ మోడల్ వచ్చి. నాకు చాలా బాగా ఇష్టము. షోలాపూర్ పేరు విన్నారా మీరు? అక్కడి నుంచి తెప్పించుకున్నాము అప్పుడు. ఇప్పుడైతే అమెజాన్లో కూడా మనకు దొరుకుతున్నాయి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో షేర్ చేస్తాను, మీరు క్లిక్ చేసి పర్చేస్ చేయండి. ఓకే, చూడండి, ఇదేనండి ఆ జంతికల ఐటమ్. ఇవన్నీ పార్ట్స్ పార్ట్స్గా నేను క్లీన్ చేసి నీట్గా వాష్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇవి బిళ్ళలు, మనము ఏ మోడల్స్ వేయాలనుకుంటే ఆ మోడల్స్ బిళ్ళలు ఉన్నాయి. వీటిని బిళ్ళలు అనే అంటారు, చిన్నప్పటి నుంచి అలాగే పిలుస్తాం మేము. ఇవి బిళ్ళలు. నేను ఎక్కువగా యూజ్ చేసే బిళ్ళలు ఏమంటే, నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈజీగా తినటానికి ఈ బిళ్ళలు చేసుకుంటాను. తర్వాత ఈ బిళ్ళలు చేసుకుంటాను. ఇంకొకటి నాకు మా అమ్మ కోసం ఇది చేసుకుంటాను. ఇది రెగ్యులర్గా మనం చేసుకునే మోడలే. ఈ రిబ్బన్ మురుకులు వచ్చేసి మా ఆయనకు చాలా ఇష్టం, ఇవి చేయమంటాడు పర్టికులర్గా, కాబట్టి ఈ మోడల్ వేసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ గన్ ఎలా యూజ్ చేయాలి అనేది నేను చెప్తాను. ఇది 3 పార్ట్స్గా ఉంటుంది. దీంట్లో ఆల్రెడీ ఇలా పిండి పెట్టేశాను. ఇలా మనకు కావాల్సిన బిళ్ళ పెట్టేశాను. మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూపిస్తాను. మనం ఆల్రెడీ ఇందులోకి పిండి పెట్టేసుకున్నాం కదా, ఇలా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి ఈ ఉందా కదా ఈ బిళ్ళ, ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇది క్లోజ్ చేసేటప్పుడు కొంచెం స్లోగా క్లోజ్ చేయాలి, మళ్ళీ రాంగ్గా క్లోజ్ అయిందంటే తర్వాత ఓపెన్ చేయడం చాలా కష్టం. సో ఇప్పుడు మన గన్ రెడీ. ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే కింది నుంచి మనకు కావాల్సిన షేప్స్లో మురుకులు వచ్చేస్తాయి.
జంతికలు బాగా వేగిపోతున్నాయి. రిబ్బన్ మురుకులు చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి చూడండి. చూడటానికి చాలా బాగున్నాయి కదా.
వన్ వన్ కలర్ అయిపోలా
ఇంతసేపు మనము కష్టపడి జంతికలు రెడీ చేసాము. రెడీ అయిపోయాయి. 3 టైప్స్ రెడీ అయిపోయాయి చూడండి. మీకు 3 టైప్స్ చూపించాను కదా పిల్లలు, 3 టైప్స్ చేశాను.
ಇಲ್ಲಿ ಆರೆಂಜ್ ಹಾಕ್ ನಾನು.
సన్నకారాలు.
ಬಬ್ಲಿ.
ఇదిగోండి, బాగున్నాయా హనీ, బబ్లీ? బాగున్నాయా మురుకులు? టేస్టీగా ఉన్నాయా? బాగా టేస్టీగా ఉన్నాయా?
So tasty.
Very very tasty కదా?
Super
చెప్పు
Oh no.
super. ಕೇಳು ಬಬ್ಲಿ.
చెప్పు, బాగున్నాయా?
బాగున్నాయి.
చాలా
బాగున్నాయి.
ಅಲ್ಲಿ ನೋಡಿ ಕೇಳು, ನೋಡಿ ಕೇಳು ನಾನು.
బాగున్నాయా? బాగున్నాయా?
బాగున్నాయి. బాగున్నాయి.
బాగున్నాయా బబ్లీ?
బాగున్నాయి.
బాగున్నాయా అమ్మా?
గుండెబాయ.
బాగున్నాయి, చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి.
గుండెబాయ.
మా పిల్లలు జంతికలు వీక్లీ వన్స్ అయిపోతూనే చేస్తూ ఉంటానన్నమాట. నేను చేస్తూ ఉంటాను, తిన్న నిండా పోసి పెడతాను, వాళ్ళు తింటూ ఉంటారు. ఓకే, మా పిల్లలు బాగున్నాయని చెప్పారు. I'm full happy. So ఏదైనా కష్టపడితేనే ఇష్టపడి తింటాం.
రెడ్ రెడ్ ಇಲ್ಲಿ ರೆಡ್ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ
కొంతమంది నాకు రావు నాకు రావు అంటుంటారు.
ಇಲ್ಲಿ ರೆಡ್.
నేర్చుకుంటేనే కదా వచ్చేది. సో నేర్చుకొని మన పిల్లలకి ఇష్టంగా చేసి పెట్టాలి. బయట దొరికేవి సడన్గా కావాలంటే కొనుక్కోవచ్చు, కానీ రెగ్యులర్గా తినకూడదు.
ಇಲ್ಲಿ ಈ ಮಾರ್ಕ್ ಐತೆ ನೋಡು, ಅಲ್ಲಿದ್ದ ಅಲ್ಲಿ ಕಲರ್ ಅಲ್ಲಿ ಅಲ್ಲಲ್ಲ, ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಇತ್ತ ಈ ಥರ
ఓకే, టేక్ కేర్. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఎక్కువగా నచ్చిన వాళ్ళు షేర్ చేయండి.
ಇಲ್ಲಿ
Because sharing is caring.
వేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Honey Idea. Stay tune, take care, bye bye.
మీరు కూడా చేసుకొని తినండి.